నటి Priyanka Chopra ప్రపంచంలోనే ఖరీదైన ఆభరణాల తయారు చేసే బల్గరీకి బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా బల్గరీ 140వ వార్షికోత్సవ కార్యక్రమంలో ప్రియాంక మెరిసింది. ఆ ఈవెంట్ లో ఓ నెక్లెస్ ధరించి ప్రేక్షకులను కట్టిపడేసింది. ఆ నెక్లెస్ కాస్ట్ ఎంత అని నెటిజన్లు తెగ వెతుకుతున్నారు. దాని విలువ తెలుసుకొని నోరెళ్ల పెడుతున్నారు. అందాల నటి Priyanka Chopra ఇప్పుడు హాలీవుడ్ చిత్రాల్లో నటిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా తాను ఓ ఆభరణాల తయారీ కంపెనీ వేడుకలో పాల్గొని అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే తాను ధరించిన నెక్లెస్ పై ఇప్పుడు తీవ్ర చర్చ సాగుతోంది. ప్రముఖ అంతర్జాతీయ ఆభరణాల బ్రాండ్ బల్గారికి Priyanka Chopra బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరిస్తోంది. ఈ సందర్భంగా ఈ సంస్థ 140వ వార్షికోత్సవ కార్యక్రమం నిర్వహించింది. ఈ వేడుకలో ప్రధాన ఆకర్షణగా హాట్ బ్యూటీ ప్రియాంక నిలిచింది. అంతేకాదు, తాను ధరించిన ఓ డైమండ్ నెక్లెస్ పై అందరి కళ్ళు పడ్డాయి. ప్రస్తుతం ఆ ఆభరణం గురించి చర్చ హాట్ టాపిక్ గా మారింది. ఇంటర్నెట్ లో తెగ వెతుకుతున్న నెటిజన్లు దాని వివరాలు తెలుసుకుని ఆశ్చర్యపోతున్నారు. Priyanka Chopra white and black top వేసుకుని మెడలో డైమండ్ నెక్లెస్ తో అందరినీ ఆకట్టుకుంది. ఈ ఈవెంట్ లో ప్రియాంక ధరించిన 140 క్యారెట్ల వజ్రాలతో కూడిన ఓ అరుదైన నెక్లెస్ ధర 320 కోట్లుంటుంది. దీన్ని తయారు చేయడానికి దాదాపు 2800 గంటల సమయం పట్టిందని తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ప్రతి సంవత్సరం బల్గరీ ఎటర్నా జ్యువెలరీ కలెక్షన్ ప్రదర్శనకు ఉంచుతుంది. ఈ వేడుకకు బాలీవుడ్ నుంచి పలువురు సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. ప్రస్తుతం Priyanka Chopra పలు హాలీవుడ్ సినిమాస్ లో నటిస్తోంది. సిటాడెల్ వెబ్ సిరీస్ పెద్ద హిట్ అయిన విషయం తెలిసిందే. ఇక 2018లో American pop singer Nick Jonas ను పెళ్లి చేసుకున్న ప్రియాంక అక్కడే సెటిల్ అయింది.